హలో పీపుల్, కిడ్స్కి హాలిడేస్ ఇస్తే హ్యాపీగా ఫీల్ అవ్వాలా సాడ్గా ఫీల్ అవ్వాలో అర్థం అవ్వట్లేదు. సాడ్ ఎందుకంటే ఎక్కువసేపు టీవీ అండ్ మొబైల్ వాచ్ చేస్తారు కాబట్టి. సో అందుకే ఏదో ఒక విధంగా ఎంగేజ్ చేద్దామని కూచిపూడి డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేద్దామని తీసుకెళ్తున్నాను. నిష్వికా కూడా డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, కానీ అది ఎలాంటి డ్యాన్స్ మాత్రం తనకి ఏమాత్రం ఐడియా లేదు. సో మా ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ అయినా వెళ్ళొచ్చు, బస్సులో అయినా వెళ్ళొచ్చు. కానీ ఆ బస్ కోసం వెయిట్ చేసే టైంలో మనం నడుచుకుంటూ అక్కడికి వెళ్ళిపోవచ్చు కూడా. అందుకే ఇంకా మేము వాక్ చేసుకుంటూ వచ్చేసాము. అసలు తనకి ఈ కూచిపూడి భరతనాట్యం డాన్సెస్ గురించి తెలియదు అనమాట, అసలు ఐడియా లేదు. సరే ఫస్ట్ డే కదా, వాళ్ళందరినీ చూసి ఒక ఐడియా వస్తుంది తనకి అనుకున్నా, కానీ ఫస్ట్ డే అయినా మంచిగానే కొన్ని స్టెప్స్ అయితే నేర్చుకుంది. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో కొంచెం ముందు క్లాస్ నుంచి వెళ్తున్నారనమాట. సో వాళ్ళకి ఆల్రెడీ ఈ స్టెప్స్ అన్ని నేర్పించేశారు. కానీ చూడాలి, ఇది వింటర్ కాబట్టి రెగ్యులర్ గా ఎవ్రీ సాటర్డే నేను తీసుకెళ్ళగలుగుతానా అనేది. ఎందుకంటే ముందు ముందు ఇంకా ఎక్కువ చలి ఉంటది అనమాట. సో ఆ చలిలో బయటికి రావడం అనేది కొంచెం కష్టమే.
ఇంతకీ డాన్స్ క్లాసెస్ కంటిన్యూ చేసామా డ్రాప్ అయ్యామా అనేది ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను. బాయ్.